నమస్తే, welcome to Bharat Today News. సిరిసిల్లకు చెందిన నేత కార్మికునికి అరుదైన గౌరవం దక్కింది. నిరుపేద నేత కార్మికుడైన వెల్ది హరిప్రసాద్ కు Asian International Cultural Research University వారు చేనేతలో అద్భుతాలు సృష్టించినందుకు గాను గౌరవ డాక్టరేట్ ను ప్రదానం చేశారు. సిరిసిల్లకు చెందిన నేత కార్మికుడైన హరిప్రసాద్ కు తన చిన్నతనం నుంచి చేనేతలో ఏదో సాధించాలనే తపన ఉండేది. ఈ కారణంగానే తాను చేనేతలో అనేక అద్భుత ఆవిష్కరణలను నెలకొల్పాడు. బుల్లి మగ్గాలు, అగ్గిపెట్టెలో దూరే చీర, దబ్బనంలో దూరే చీర, వెండి బంగారం చీరలు కూడా తయారు చేశాడు. అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా బంగారు చీర, భద్రాద్రి రామయ్యకు వెండితో కూడిన పితాంబరాన్ని మగ్గంపై తయారు చేసి సమర్పించాడు. మాజీ ముఖ్యమంత్రి kcr, ప్రస్తుతం ముఖ్యమంత్రి revanth reddy తో సహా పలువురి అభినందనలు పొందాడు. అంతేకాకుండా జీ ట్వంటీ లోగోను చేనేత మగ్గంపై తయారు చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసలు అందుకున్నాడు. తన నైపుణ్యాన్ని చూసి న్యూజిలాండ్ ప్రధానమంత్రి సైతం ప్రశంసలు కురిపించాడు. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం లభిస్తే చేనేత మగ్గంపై చాలా రకాల ఆవిష్కరణలను నెలకొల్పుతానని వెల్లి ప్రసాద్ అంటున్నారు.
మరో డాక్టరేట్ అవార్డు గ్రహీత దొంత రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు రెడీగా ఉండాలండి.
ఆ షాల్ అది కప్పని దాని మీదనే పడుతుంది మళ్ళీ. Okay, ready sir.
ఈ హిందీలో జై శ్రీరామ్, ఆడ తెలుగులో జై శ్రీరామ్ వస్తుంది. ఇది పట్టాభిషేకం ప్లస్ ఇక బుట్ట టైప్లో రామాయణం వస్తాయి. ఇట్లా క్రాస్లో
క్రాస్ ఇస్తారు లైన్స్.
క్రాస్లు వస్తాయి. ఖాళీ ప్లేసులలో మొత్తం జై శ్రీ.
తోని తను చేనేత మగ్గాన్ని ఒక మోటార్ బిగించి పవర్ మగ్గంగా తయారు చేసి తను మమ్మల్ని చాలడం జరిగింది. దాన్ని నేను చూస్తూ ఆ బుల్లి మరమగ్గాలు ఎన్నో తయారు చేసి మా సిరిసిల్ల నుండి ఢిల్లీ దాకా కూడా జ్ఞాపికలుగా అందించినాను. అదే స్ఫూర్తితోని అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూది రంధ్రంలో దూరే, అంటే సూది చూడడానికి చిన్నగా ఉంటుంది, ఆ రంధ్రంలో దూరే చీరను కూడా నేను దాదాపు ఆరు నెలల పాటు శ్రమించి ఆ చీరను కూడా తయారు చేసినాను. ఎన్నో చీరల మీద ఎన్నో ఫోటోలు కూడా నేసినాను. జీ ట్వంటీ లోగో నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా మన్ కీ బాత్లో పొందినాను. చాలా వరకు ఎంతో కష్టమైన జీవితాన్ని ఎదుర్కొంటూ నా చేనేత కళని కాపాడుకుంటూ వస్తున్నాను. ఈరోజు స్ఫూర్తి ఫౌండేషన్ వారు అంటే దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి నా వృత్తినే నమ్ముకొని నేను చేస్తున్న నా కళను గుర్తించి ఈరోజు డాక్టరేట్ అవార్డు స్ఫూర్తి ఫౌండేషన్ వారు ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉంది. మరొకటి మార్కండేయ, మా కుల దైవమైనటువంటి మార్కండేయ జయంతి రోజు ఈ అవార్డు రావడం నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you Hariprasad గారు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి చేనేత వృత్తినే నమ్ముకొని మొదట్లో బుల్లి మరమగ్గాలు, అగ్గిపెట్టెలు ఇమిడే రాట్నము, అదేవిధంగా నేతలో కూడా అగ్గిపెట్టెలు ఇమిడే చీర, సూది రంధ్రంలో దూరే చీర, ఉంగరంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో చేనేత మగ్గంపై నేసినాను. జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా మన్ కీ బాత్లో పొందడం జరిగింది. అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కూడా బంగారు పట్టు చీర రామాయణ ఇతివృత్తాలు వచ్చే విధంగా నేశాను. భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి కూడా వెండి పీతాంబరం చీర నేయడం జరిగింది. నా కళను గుర్తించి ఏషియన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నాకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి చేనేత కళను నమ్ముకున్నందుకు ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.